నమస్తే, this is Murthy from Badrinath Ghat way. కేదార్నాథ్ నుండి బద్రీనాథ్ బయలుదేరామండి. ఆన్ the వేలో ఇప్పుడు నాకు తారసపడుతున్నటువంటి హిమాలయ పర్వత శిఖరాలన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. హిమాలయాలు అనగానే మొత్తం మ్యాక్సిమం నదీ జలాలన్నిటికీ జన్మస్థానం హిమాలయాలు అని ఆ విషయం మీకు తెలిసిందే. అంటే ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ అంటే బద్రీనాథుని యొక్క హిమాలయాల్లో అలకనందాదేవి అలకనందాదేవి ప్రవహిస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ సరా సరస్వతి నది కూడా ఇక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తున్న విషయం అది కూడా మీకు తెలిసిందే. హిమాలయాల్లో మనకి పైకి కనిపించేది మాత్రం అలకనందాదే అలకనందా నది అనమాట. అంతర్లీనంగా అంతర్వాహిని అంటే అంటే భూగర్భంలో ఒకప్పుడు పైకి ఉండేది, కానీ ప్రస్తుతం అయితే మనకు పైకి కనపడదు. భూపొరల్లో ఎక్కడో లోపల అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంటే అంటే అంటే మనం శాస్త్రాన్ని నమ్మాలి కాబట్టి ఒక విషయం చెప్తున్నాను. అంటే ఆకాశం నుంచి జాలువారే ప్రతి చినుకు ఇటు ఇటు శిఖరాల మీద పర్వతాల మీద పడి జాలువారి భూమి మీద ప్రవహిస్తూ ఉంటుంది. అంటే ఒక ఏరియాని బట్టి నీరు ఒకటైనప్పటికీ రకరకాలుగా రూప పేర్లు మార్చుకొని గంగా, యమున, సరస్వతి, గోదావరి, కావేరి ఒకటేంటండి, ఏదైనప్పటికీ ఏదైనా ఆకాశం నుంచి జాలువారవలసిందే. ఆ ప్రకారంగా ఇక్కడున్న ఈ నదికి మనం అంటే మన పూర్వీకులు పెట్టిన పేరు అలకనంద నది అనమాట. ఇప్పుడు మనం వెళ్ళేది బద్రీనాథ్ క్షేత్రం. బద్రీనాథుడు అంటే ఒక విష్ణువు యొక్క అతి ప్రీతిపాత్రమైన ఊరట, I mean స్థలం ఇది. అంటే దేవతలు అందరూ ఎక్కువగా ఇష్టపడే ఊరు కూడా, ఇష్టపడే స్థలం కూడా. అంటే హిమాలయాల్లో మ్యాక్సిమం అందరూ ఋషి పుంగవులు అందరూ ఇక్కడ మన చేస్తూ ఉంటారు. అంటే వారి యొక్క ముక్తి కోసం ఇక్కడ మన తపస్సు చేస్తున్నారన్న విషయం తెలిసిందే. ఇంకొకటి కూడా పేరు ప్రఖ్యాతి ఏంటంటే ఈ స్థల విశిష్టత మనం కానీ గమనిస్తే ఈ బద్రీనాథ ఆలయం నిర్మాణం అనేది ఇప్పుడు కానీ అసలు మనకి కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితమే జరిగింది. అంటే పాండవులు అంటే మహాభారతాన్ని మీరు ఒకసారి మనం కానీ మననం చేసుకుంటే మహాభారతం యుద్ధం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు మరణించిన తరువాత అంటే ఇంకా పాండవులు యొక్క విరక్తి చెంది ఇంకా స్వర్గానికి వెళ్ళిపోతున్నప్పుడు ఈ యొక్క హిమాలయాల పర్వతాల మీదుగా స్వర్గానికి ప్రయాణం అయ్యారట. ప్రయాణం అయినప్పుడు వాళ్ళు ఇక్కడ విష్ణుమూర్తికి అంటే మన శివ వెంకటేశ్వర స్వామి అంటే మనం ఇప్పుడు వెంకటేశ్వర అనుకుంటామండి, అప్పట్లో ఇంకా విష్ణుమూర్తిని ఇక్కడ పూజించాలనే ఉద్దేశంతో ఇక్కడ బద్రీనాథునికి సేవలు చేశారట. అదొక చిన్న రకరకాల కథలు ఉంటాయి, అందులో ఇదొక కథ అనమాట. ఇంకొక విషయం కూడా మనం చార్ధామ్ యాత్రలో భాగంగా మనం ఇప్పుడు బద్రీనాథ్ వచ్చాం కదా, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద గంగోత్రి, యమునోత్రి, చా ఇంకా బద్రీనాథ్, కేదార్నాథ్ ఈ యొక్క ఆలయాలను కానీ మనం పరిశీలిస్తే ఆరు నెలలు తీసుంటాయి, ఆరు నెలలు మూసి ఉంటాయి. అది గమనించారో లేదో. అంటే ఎందుకు చేస్తున్నాం అంటే ఒక రకంగా మనం ఫిజికల్గా మనం చూసేది ఏంటంటే ఒక ఆల్రెడీ ఉత్తరాఖండ్ హిమాలయాల్లో ఉంది కాబట్టి విపరీతమైన చలి మంచు కురుస్తూ ఉంటుంది. మన పబ్లిక్ ఎవరు రావడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మిగిలిన ఆరు నెలలు క్లోజ్ చేసేస్తారు. అది మన ఫిజికల్గా తెలిసింది. కానీ పురాణ ప్రకారం కూడా మనం తటికిస్తే ఒక ఆరు నెలలు దేవతలు పూజిస్తారట, ఒక ఆరు నెలలు మనం పూజిస్తాం అన్నమాట మానవులకి. వదిలినట్టుగా ఒక చిన్న లోకోక్తి అంతే అది. అది ఎంతవరకు వాస్తవం అని మీకే తెలియాలి. ఇప్పుడు సెక్యూరిటీ వారి చెకింగ్ అవుతుంది ఇక్కడ. అంటే మా సరిగ్గా మన బార్డర్ అంటే బద్రీనాథ్ అంటే మీకు తెలియదు కాదు, చైనా బార్డర్ అంటే టిబెటన్లు ఉంటాయి కదా, మన భారతదేశానికి చైనాకి ఇంచుమించు బార్డర్కి వచ్చినట్టే లెక్క. ఇక్కడ చిన్న బోర్డు కూడా కనపడుతుంది చూడండి, జూమ్ చేస్తున్నాను. ఎన్ని కిలోమీటర్లు ఉందో ఎక్కడ ఉంది బద్రీనాథ్, ఇంకా ఇరవై మూడు కిలోమీటర్లు ఉందండి. మన అంటే ఇరవై ఏడు అట. హనుమాన్ చట్టి పన్నెండు కిలోమీటర్లు. అంటే ఇక్కడ భద్రతా డిపార్ట్మెంట్ వారు అయితే మొత్తం బస్సు అంతా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. అంటే ఇంచుమించు బార్డర్ చైనా బార్డర్కి వచ్చామండి. ఇక్కడ స్కానింగ్ చేస్తున్నారండి. మా పర్మిషన్ లెటర్స్ ఉంటాయి కదా, వాటిని ఇక్కడ స్కాన్ చేస్తున్నారు సెక్యూరిటీ సిబ్బంది. కానీ ఇంత హిమాలయాల పర్వతాల మధ్యన ఆవాసం ఏర్పాటు చేస్తున్న వీళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలండి. మనం ఎప్పుడో ఒకసారి రావడంతోనే ఎముకల కొరికే చలి వస్తుంది ఇక్కడ. అటువంటిది ఈ చలి వాతావరణం మధ్యన వీళ్ళు జీవనాన్ని కొనసాగిస్తున్నారంటే అంతేలేండి. ఎక్కడుండే వారికి వారి ఆ వాతావరణం తగ్గట్టుగా భగవంతుడు మనకి శక్తియుక్తులు ఇస్తాడు. చూస్తూ పోతే ఇంకా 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 చూడండి దానిలో అంటే మా ప్రస్తుతం అయితే మంచు పర్వతాలు ఇవన్నీ ఒకప్పుడు, ప్రస్తుతానికి అయితే మంచు పడడం లేదు, ఫ్రెష్గా ఉన్నాయి. మనం వచ్చే నెల I mean October నెలలో వస్తే కనుక, అక్టోబర్ నవంబర్లో వస్తే కంప్లీట్గా మంచు కప్పబడి ఉంటాయంట మనకి.
మంచి పనులు చెట్లు లేవు కదా.
అది
మంచి.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్. ఓం నమః శివాయ, నమో నారాయణ.